MPJ న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. ఆళ్లగడ్డ పట్టణంలోని గౌసియా మస్జిద్ నందు all India personal law board పిలుపు మేరకు, ఆళ్లగడ్డ జేఏసీ కన్వీనర్ బీరువాళ్ళ భాషా ఆధ్వర్యంలో, కుల సంఘాల నాయకులు, ప్రజాసంఘాల నాయకులు, పట్టణ పుర ప్రముఖులు వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై చర్చా వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు వక్ఫ్ సవరణ చట్టం వల్ల ముస్లిం సమాజానికి జరిగే నష్టాన్ని వివరించారు. అనంతరం నాయకులంతా కలిసి కరపత్రాలను గోడపత్రాలను ఆవిష్కరించారు. కార్యక్రమంలో అఖిలభారత రజక సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు ఆమడాల రమణ, హ్యూమన్ రైట్స్ మూమెంట్ జస్టిస్ నాయకులు, ప్రముఖ న్యాయవాది హాజీ గౌస్, ఆళ్లగడ్డ పుర ప్రముఖులు నూర్ భాషా, ఎలక్ట్రీషియన్ బాజాన్ తదితర సంఘాల నాయకులు, ఆవాస్ కమిటీ సభ్యులు ఇస్మాయిల్ బేగ్, మసీదుల, ఆయిల్ బషీర్ బాబా సభ్యులు పాల్గొన్నారు.
इसलिए कर्नूल में बहुत आलीशान पैमाने पर एक जलसा 30 तारीख पीर के दिन शाम 5 बजे से रखा गया है, 9:30 बजे तक। सबसे गुजारिश है इस मीडिया वालों की तरफ से कि आप लोग सब वक्त मुकर्ररा पर अपनी अपनी गाड़ियों के साथ कर्नूल पहुंचने की कोशिश करें। रात खाने का पूरा पूरा इंतजाम किया गया है। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
మీడియా మిత్రులకు ఈరోజు నమస్కారం. మన ఆళ్లగడ్డలో గౌసియా మసీద్ నందు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ ఒక చేస్తున్న దానికి వ్యతిరేకంగా కర్నూలులో ఒక బహిరంగ సభ జరుగుతుంది. దానికి ఇక్కడ మన ఆళ్లగడ్డలో జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో, ఉలుమాల సంఘం ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం నిలబెడుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ మన ఆళ్లగడ్డలో చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు 30వ తారీఖు కర్నూలులో జరగబోయే సభకు అందరూ తరలి రావాలని ఈ మీడియా ద్వారా మేము ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాము.